ప్రస్తుత పోటీ ప్రపంచంలో ఉద్యోగుల నుంచి మంచి నైపుణ్యమైన పనిని ఆశించటం సహజంగా మారింది. ఏళ్ల తరబడి ఒకటే పని చేయాలని నిరుత్సాహపడుతూ ఉంటారు. ఇలాంటి వారిని నైపుణ్యంగా తయారు చేయాలంటే ప్రేరణ కల్పించడం చాలా అవసరం. inspiration ని ఎవరు ఎవరు ఎవరికి వారే సంపాదించుకోవాలి. ఇందుకు నిత్యం బుక్ రీడింగ్ అనేది ఎంతో దోహదం చేస్తుందని చెప్తున్నారు. అలాగే పాజిటివ్ థింక్ను అలవర్చుకుంటే ఎన్నో విషయాల్ని ఈజీగా నేర్చుకోవచ్చట. పనిచేసే చోట ఇతర ఉద్యోగుల నుంచి ఆదరణ, అభిమానం చూరగొనాలన్నా, వృత్తిలో విజయపదంలో పయనించాలన్నా ఈ ఐదు సూత్రాలు పాటించాల్సిన అవసరం ఉందని అంటున్నారు. అలాగే మహిళలు వృత్తిలో తమని తాము తీర్చిదిద్దుకోవాలంటే తప్పనిసరిగా ఈ ఐదు సూత్రాలని పాటించాలని అంటున్నారు. మరి అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు చేసే పనిలో నైపుణ్యాన్ని ప్రదర్శించటం. ఇది కేవలం ఆహార్యంలోనే కనిపించటం కాదు. చక్కటి డ్రెస్ చేసుకున్నంత మాత్రాన రాదు. దీనితో పాటు తోటి ఉద్యోగులతో మాట్లాడే విధానంలో చక్కగా ఉండాలి. సౌమ్యత, స్పష్టత ఉండాలి. బాడీ లాంగ్వేజ్ బాగుండాలి. మీరు మాట్లాడే భాష సరళంగాను, అలాగే ముఖంలోని హావభావాలు కూడా మీ నైపుణ్యాన్ని ప్రదర్శించేటట్టు ఉండాలి. ఇలా ఉండే మహిళలు వ్యాపార, వాణిజ్య రంగాల్లో తమదైన శైలిలో దూసుకుపోతారట. ఇక రెండోది, ఎవరు చెప్పినా శ్రద్ధగా వినటం. ఈ కళ మిమ్మల్ని పది మందిలో ప్రత్యేకంగా నిలబెడుతుంది. చేసే పని మీద శ్రద్ధ, దృష్టి పెట్టడానికి దోహదం చేస్తుంది. అంతేకాదు, పది మందితో చర్చలు జరుగుతున్న సందర్భంలో మీరు శ్రద్ధగా వింటుంటే మీరు మరింత పనిలో నైపుణ్యాన్ని నేర్చుకోవడానికి కూడా ఇది సహాయపడుతుంది. ఇక మూడవది, వృత్తిలో మీరు మాట్లాడే పదజాలాన్ని ఎప్పటికప్పుడు సమీక్ష చేసుకోవడం. మాట్లాడేటప్పుడు కొత్త పదజాలాన్ని ఉపయోగించడానికి నిత్యం ప్రయత్నించాలి. నాలెడ్జ్ను పెంపొందించుకోవడానికి సదా తీవ్రంగా కృషి చేయాలి. మీరు ఏ భాషలో మాట్లాడతారో అందులో కనీసం రోజుకి ఐదు కొత్త పదాలు నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. పదాలు, వాటి అర్థాలు తెలుసుకుని మాట్లాడాలి. ఇందుకోసం వీలైనంత ఎక్కువ సమయాన్ని గడపాలి. ఇక నాలుగవది, బాడీ లాంగ్వేజ్ని గుర్తుపట్టడం. నయనానందకరం అనే ఊరికి అనలేదు. కళ్లతో మాట్లాడే భాష మిమ్మల్ని అందరూ గౌరవించేలా చేస్తుంది. కళ్లతో మాట్లాడే భాషతోనే ఎంతోమంది మీకు దగ్గర చేస్తుంది. అలాగే కరచాలనం కూడా దూరమైన బంధాన్ని దగ్గర చేస్తుంది. అందుకనే మన బాడీ లాంగ్వేజ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. ఇక చివరిది ఐదవది, వ్యక్తిగత వృత్తి జీవితంలో ఎంత మేరకు కావాలో ఆ మేరకే సమకూర్చుకోవాలి. ఆశగా, ఆదరాగా అంతా నాకే దక్కాలని ఎప్పుడూ భావించకూడదు. జీవితంలో అధికంగా ఏది ఉన్నా అది విషంతో సమానమని Swami Vivekananda చెప్పినట్లు ఏ మేరకు అవసరమో ఆ మేరకే తీసుకుంటే తోటి ఉద్యోగులు కూడా మీతో పాటు సమానంగా రాణించడానికి మీరు దోహదం చేసిన వారవుతారు. అప్పుడే అందరిలో మీరు ప్రత్యేకంగా రాణించగలుగుతారు. అందుకే ఈ ఐదు సూత్రాలను పాటిస్తే జీవితంలో విజయం సాధించటం, ఉత్తమమైన వ్యక్తిగా మారడం చాలా సులభమని మానసిక నిపుణులు చెబుతున్నారు. మరిన్ని ఆసక్తికర విశేషాల కోసం please subscribe to rectv mystery.